M NEWS కి స్వాగతం. పేద,సామాన్య ప్రజలను దృష్టిలో ఉంచుకుని ఆనాడు వైఎస్ రాజశేఖరరెడ్డి ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకాన్ని మధ్యలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసిందని, కానీ మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి కన్నా పదడుగులు ముందుకేసి నేడు 25 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపచేసేలా చేసి పేదల పాలిట దేవుడిలా నిలిచాడని పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు పేర్కొన్నారు. పిఠాపురం మండలం లక్ష్మీ నరసాపురంలో సర్పంచ్ ఏడుకొండలు అధ్యక్షతన జరిగిన ఆరోగ్యశ్రీ నూతన కార్డుల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యే దొరబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో MPP Kannabathula Kameswararao, ZP vice chairman Purra Anubabu, Gandepalli Bobby ప్రసంగించారు. అనంతరం 581 మంది లబ్ధిదారులకు మంజూరైన నూతన ఆరోగ్యశ్రీ కార్డులు ఎమ్మెల్యే దొరబాబు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొరబాబు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విరవ విహెచ్సి వైద్యాధికారిని ఇందిరా, సిబ్బంది, సర్పంచులు నడిగట్ల చింతలరావు, నల్ల రాంబాబు, ఎంపీటీసీ జవాది, వాడపల్లి నాయకులు బాలిపల్లి రాంబాబు, కొట్టెటి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
రాజశేఖర రెడ్డి గారిని మరిపించేవాడిగా
బుర్ర అనుబాబు గారు, మున్సిపల్ చైర్పర్సన్ గారు, గండిపల్లి బాబీ గారు.
ప్రారంభించే కార్యక్రమానికి ఈ ఎల్లనపురం గ్రామం. ఇదుందా కార్డు?
నాయుడు గారు రండి సార్.
సార్ ఒకసారి ఆరోగ్యశ్రీ కార్డుని 5 లక్షల నుంచి 25 లక్షల వరకు చేసి సామాన్యుడి గురించి రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం, మళ్ళా ఈరోజు ఆ పథకాన్ని తెలుగుదేశం పార్టీ తొంగలా తొక్కినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే 500 ఆరోగ్య సేవల్ని ఇంకా 3000 వరకు పెంచి ఈ రోజున 5 లక్షలని 25 లక్షల రూపాయల దాకా చేసి సామాన్యుడి గురించి ఆలోచన చేసినటువంటి విధానం మనసున్న మహారాజుగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి ముఖ్యమంత్రి దగ్గర శాసనసభ్యుడిగా చేసినటువంటి మాకు మా ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సర్పంచులు కానీ నిజంగా మేము గర్వంగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఇంత మంచి కార్యక్రమం ఈ రోజున మా చేతుల మీదుగా జరిగిన ఎల్లనపురం గ్రామ ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.